కందికట్ల విజయ్ మాదిగ, ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్. నవంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్లో జరిగే దళితుల ఆత్మగౌరవ ర్యాలీ ప్రదర్శనను విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు నవంబర్ ఒకటో తారీఖున మరి ర్యాలీ ప్రదర్శన తీసుకోవాలని తె- తెలపడం జరిగింది. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే గవాయ్ గారి పైన బూటు దాడి జరగడం జరిగింది. మరి ఆ దాడిని ఖండిస్తూ ఎవరైతే ఆ దాడికి పాల్పడ్డారో వారిని ప్రభుత్వమే సుమోటోగా కేసు బుక్ చేసి వారిని శిక్షించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా మరి ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా కృష్ణమాదిగన్న గారు తీసుకున్న నిర్ణయానికి మరి ఖమ్మం జిల్లా నుండి దళితులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ దాడిని, సీజే గారిపై జ- జరిగిన దాడిని భారతదేశ ప్రజల మీద జరిగిన దాడిగా మరి మేము భావిస్తున్నాము. రాజ్యాంగం పైన జ- జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. మరి ఈ విషయంలో తెలుగు రాష్ట్రాలు అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వర్గాల ప్రజలు, రాజ్యాంగాన్ని గౌరవించే ప్రజలందరూ కూడా మరి ఈ ఆత్మగౌరవ ర్యాలీలో పాల్గొనాలని మీకు అందరు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి సీజే గారు, గవాయ్ గారు దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని భావిస్తున్నాము. దీనిలో ఇప్పటి వరకు ఎవరు కూడా మరి ఆ జరిగిన దాడిపైన ఇప్పటి వరకు ఎలాంటి కార్యాచరణ ప్రకటించలేదు. అదొక కార్యాచరణ ప్రకటించింది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారే, పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారే కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఆ కార్యాచరణను అమలు చేయడానికి లక్షలాది మంది దళితులు రేపు నవంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్కు చేరబోతున్నారు. ఖమ్మం నుండి కూడా మరి ప్రతి గ్రామం నుండి, మండల కేంద్రం నుండి.
మండల కేంద్రంలో రెండు బస్సులు, ప్రతి గ్రామం నుంచి ఒక బస్సు చొప్పున మరి ఒకటో తారీఖున ఇక్కడి నుంచి అందరం కూడా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి, ఆ జరిగే ఈ ఆత్మగౌరవ ర్యాలీకి ఖమ్మం జిల్లాలో ఉన్న దళిత ప్రజలందరూ, అన్ని సామాజిక వర్గాల ప్రజలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, గవాయి గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ మనం అందరం ముక్త కంఠంతో ఈ ర్యాలీలో పాల్గొనాలని మీకు అందరికీ, ఖమ్మం ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ కూడా ఇక్కడి నుండి మేము పిలుపునిస్తున్నాం. అందరూ కూడా మరి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణన్న మాదిగా.
తూరుగంటి అంజయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు. ఈ భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద సుప్రీంకోర్టు హాల్లోనే రాకేష్ కిషోర్ అనే చెప్పి ఒక సీనియర్ న్యాయవాది తన బూటుకాలుతోటి ప్రధాన న్యాయమూర్తి గారితోటి దాడి చేయటం జరిగింది. ఆ దాడి చేసి నేటికి మూడు వారాలు, అంటే ఏడో తారీఖు దాడి జరిగితే ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు. ఏది ఏమైనా ఈ భారతదేశంలో ఒక ప్రధాన న్యాయమూర్తి గారికి రక్షణ లేకుండా పోయింది. ఇక ఈ భారతదేశంలో ఉండబడే కోట్లాది మంది దళితులకి ఇంకేం రక్షణ ఉంటది అని చెప్పేసి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఆ దాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ, ఆ దాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ పీడిత వర్గాల నాయకుడు మన పద్మశ్రీ అభినవ్ అంబేద్కర్, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నవంబర్ ఒకటిన హైదరాబాద్ కేంద్రంగా దక్షిణాది రాష్ట్రాలను కలుపుకొని పోతూ హైదరాబాద్ కేంద్రంగా లక్షలాది మందితోటి మన దళితుల ఆత్మగౌరవ పేరుతోటి భారీ ప్రదర్శన జరగబోతా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కృష్ణమాదిగ గారు ఈరోజు ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది మీకు అందరికీ తెలుసు. యావత్ ఖమ్మం జిల్లాలో ఉండబడే ఇరవై ఒకటి మండలాలు, ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉండబడే అరవై డివిజన్లో ఉండబడే మన ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించే ప్రజాస్వామ్యులు అందరూ కూడా స్వచ్ఛందంగా మీరు మీరు వాహనాలను ఏర్పాటు చేసుకొని హైదరాబాద్కి వర్షాలు ఉన్నా, తుఫాన్లు ఉన్నా లెక్క చేయకుండా ఇది దళితుల మీద జరిగిన దాడిగా, ఇది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మనందరం కూడా ముక్త ఖండంతో ఖండించి నవంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్ నగరాన్ని మనం ముచ్చెత్తే విధంగా లక్షలాది మందితోటి ఖమ్మం జిల్లాలో అన్ని గ్రామాల నుంచి బస్సులు, మండలాల నుంచి బస్సులు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా తరలి వచ్చి కృష్ణమాదిగ గారి పిలుపునందుకొని ఆ యొక్క దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనలో ర్యాలీలో భాగస్వాములు కావాలని చెప్పేసి మేము ఖమ్మం జిల్లా యావత్ ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం.